మా అమ్మ చేసిన నెత్తళ్ళ కూరని పరిచయం చేస్తాను. స్టవ్ మీద కళాయి వేసుకొని ఒక 5 స్పూన్లు నువ్వుల నూనె వేసాను. వెరైటీగా ఉల్లిపాయలు వేస్తాను, టమాటాలు,
టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి,
ముక్కలు వేస్తాను. ఉప్పు వేస్తాను. కారం వేస్తాను 2 స్పూన్లు. పసుపు.
ఉల్లిపాయలు నెత్తళ్ళ కూర కదా ఇది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you very much for seeing. కూర రెడీ.